అతడు సేవ చేయి దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని రాయబడుతుంది.
వెళ్ళాను.
కనుక ఇలాంటి సందర్భంలో దేవుని వాక్యము దైవజనులు కానివ్వండి, గొప్ప పరిచర్య చేస్తూ ప్రభులో నిద్రించినటువంటి మరి బాధ్యత కలిగి సంఘ పెద్దలుగా ఉన్నటువంటి వారు పట్ల ఇలాంటి వాక్యంలో మనము వారి జీవితంలో ఎంతో వాస్తవమైనటువంటిదిగా కనబడతా ఉంది. ఇక్కడ రాయబడుతుంది, అతడు సేవ చేయు దినములో సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. మనము జనరల్ గా వినేటువంటి మాట ఏంటంటే ఇల్లు అనే మాట. ఎవరి ఇల్లు అంటాం? రెండే ఇల్లు గుర్తుంటాయి చాలా మంది జనరల్గా. ఏంటి? అత్తగారి ఇల్లు, అమ్మగారి ఇల్లు.
అమ్మగారు
అయితే ఇక్కడ ఏం చెప్పినాడంటే ఆయన తన ఇంటికి వెళ్ళాడంట. ఇల్లు అంటే హృదయం అనే ఇల్లు, ఇల్లు అంటే బాహ్య సంబంధమైన ఇల్లు, ఇల్లు అంటే దేవుని మందిరము అనేటువంటి ఇల్లు. ఇప్పుడు ఆయన సేవ చే దినాలు సంపూర్ణమైనప్పుడు రాయబడుతుంది, ఎక్కడికి వెళ్ళాడు?
తన ఇంటికి వెళ్ళాడు.
ఆయన ఇంటికి వెళ్ళాడంట.
తన ఇంటికి వెళ్ళాడు.
ఎక్కడ ఇల్లు, ఎలా ఉంటుంది ఆ ఇల్లు అనే మాట చూస్తే యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో రాయబడింది, మీ హృదయాల్లో కలవరపడనీయకుడి,
యేసునందు
యేసునందు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
విశ్వాసము కలవు.
ఎన్నండి?
అనేక
1, 2 కాదు. తండ్రి ఇంట్లో ఎన్ని ఉన్నాయంట?
అనేక
అనేక నివాసములు కలవు. ఇక్కడ ఒకటే నివాసం, తర్వాత ఇంకోటి దేహం అనే దేహంలో నివసిస్తారు. అదే 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడుతుంది, భూమి మీద మన గుడారము శిథిలమైపోయినా కూడా చేతి పని కాక దేవుని చేత కట్టబడుచున్న ఆ పరలోక రాజ్యంలో ఆ నివాసములో మనం ఉండబోతున్నాం.
నిత్య నివాసం, నిత్య నివాసం మన
మన పితరుడైన అబ్రహాము దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడు. ఆ పునాదులు కలిగిన పట్టణం కొరకు అబ్రహాం ఏం చేశాడంట?
ఎదురు
ఎదురు చూస్తా వచ్చినాడు. దాసుడు దైవజనుడు అన్నను గురించి నేను సాక్ష్యం ఇక్కడికి వచ్చినప్పుడు అక్క చెప్తా ఉంది, రూతక్క ప్రార్థన చేస్తున్నాడంట. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నువ్వేమో సింహాసనం మీద ఉన్నావు, నేను ఇక్కడ దేహంలో బాధపడుతున్నానయ్యా ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన చేస్తున్నా ఆయన ముందుగానే ఆ పరలోక స్థితుల సింహాసనం మీద ఆసీనుడైన దేవుని చూసినాడు. ఆ దర్శనం ఆయన కలిగినటువంటి ఆ విధానం మనం జ్ఞాపకం చేసుకోగలం. ఇంకోటి ఏంటంటే, మేము వచ్చినప్పుడు ఆయన ప్రార్థన మనవి ఏంటంటే, సిస్టర్ కొరకు ఆమె కొరకు ప్రార్థన చేయండి, మా పిల్లల కొరకు వాళ్ళ పిల్లల కొరకు ప్రార్థన చేయండి.
వారి కొరకు, వాళ్ళ పిల్లల కొరకు, వాళ్ళ క్షేమం కొరకు, వాళ్ళ రక్షణ కొరకు ప్రార్థన చేయాలా అనేటువంటిది ఆయన ఆశగా ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే ఆయన సేవ చే దినాలు ముగించి సంపూర్ణమైనప్పుడు, ఆయుస్సు సంపూర్ణం కాకుండా, దేవుడు నిర్ణయించిన దినాలు నిర్ణయం కాకుండా ఎవ్వరి లోకాన్నించి పోరు. యోబు గ్రంథంలో 14 అధ్యాయము 5-6 వచనాల్లో రాయబడినటువంటి మాట ఏమన్నాయంటే, ఆ నరుని ఆయుష్ ఎలాంటిదంట?
పరిమితి గలది.
పరిమితి గలది.
వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, తెలిసే ఉన్నది.
వారి నెలలు సంఖ్య నీకు తెలిసే ఉన్నవి, మించజాలని వయపరిమాణం వారికి నీవు నియమించున్నావు.
మించజాలని వయా పరిమాణము వయా నియమించి ఉన్నావు.
నరుని యొక్క ఆయుష్ ఎంతదంట? చాలా పరిమితి గలది, కొంచెమే. అయితే ఏముంది, వాళ్ళ నెలల సంఖ్య కూడా నీకు తెలుసు. ఏ నెలలో చనిపోతాడు, ఏ డేటులో చనిపోవాలి, ఏ సంవత్సరంలో చనిపోవాలి ఇక్కడ అనేది ముందుగా నిర్ణయించబడి ఉంటుంది. ఎప్పుడది? 139వ కీర్తన 16వ వచనం రాయబడతా ఉంది. తల్లి గర్భములో పిండమై ఉన్నప్పుడే రూపింపబడక మునిపే నీ దినాలన్నీ నా గ్రంథములో లిఖితమాయెను. ఎప్పుడు ఆయుష్ నిర్ణయించబడింది, ఎన్ని సంవత్సరాలు ఎక్కడ ఇలా ఎలా ఉండాలి అనేది నిర్ణయించబడింది ఎప్పుడు? తల్లి గర్భంలో ఉన్నప్పుడే. ముఖ్యంగా ఇలాంటి దీర్ఘాయుష్గా ఉండాలంటే, ఇంత సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలంటే రెండే రెండు కారణాలు ఉంటాయండి. ఆరోగ్యంగా ఉండాలా. ఆరోగ్యంగా ఎవరు ఉంటారంటే బైబిల్లో రాయబడిన సామెతల్లో యెహోవా యందు భయభక్తులు గలవాడు దీర్ఘాయుషుకు కారణం. దీర్ఘాయుషు కారణం ఎవరే అంటే దేవుడు అంటే భయము, భక్తి కలిగి ఉండడం. దీర్ఘాయుషుకి ఇంకో కారణము బైబిల్లో లేదా భౌతికంగా కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన్ని అంత బాగా చూసుకునేటువంటి కుటుంబ సభ్యులు, భార్య కానివ్వండి, కోడళ్ళు కానివ్వండి, కుమార్తె కానివ్వండి, అల్లుడు కానివ్వండి, మనవలు కానివ్వండి, ఈరోజు కూడా ఆయన అంటే అంత ప్రేమ, అంతగా చూసుకుంటారు వాళ్ళు. అందుకనే రాయబడుతుంది, దీర్ఘాయుషుకి భౌతికంగా చూసినా ఆత్మీయంగా చూసినా కూడా భయభక్తులు కలిగినటువంటి వారు అనే మాట రాయబడతా ఉంది. అందుకనే నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, మీ హృదయాల్లో కలవరం తెచ్చుకోబాకండి. ఎవరి హృదయంలో కలవరం ఉంటుంది? ఎవరైతే లోకంలో ఉంటారో, ఎవరైతే పాపంలో ఉంటారో, ఎవరైతే పాపంలో జీవిస్తుంటారో, ఎవరైతే చనిపోతే నేను ఎక్కడికి వెళ్తానో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళలో కలవరం ఉంటుంది. అయితే బైబిల్లో రాయబడింది, ఎవరైతే యేసు ప్రభు రక్తంలో కడగబడతారో, పాప క్షమాపణ పొందుంటారో, పాపాలు ఒప్పుకొని ఉంటారో వారికి ఒక శుభప్రదమైన నిరీక్షణ. ఏంటి? ఈ రోజు నేను చనిపోయినా కూడా నా దేవుని రాజ్యంలో ఉంటాననే శుభప్రదమైన నిరీక్షణ ఉంటుంది. ఇక్కడున్న వారు చాలా మందికి ఉంది. మైక్ శబ్దం ద్వారా వింటున్నా నీకు ఈ నిరీక్షణ ఉందా? ఈరోజు చనిపోతే ఎక్కడికి వెళ్తావు అనేటువంటి గురి గమ్యం లేకుండా ఉంటే నీకు ఆ కలవరం ఉంటుంది.
పాపంలో ఉంటే కలవరం ఉంటుంది, దేవుని మాట వినకపోతే కలవరం, దేవునికి వ్యతిరేకంగా ఉంటే కలవరం. అందుకని బైబిల్ రాయబడింది, మా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
కలవు.
కాబట్టి ఈ దేహం అనే ఇంట్లో ఉంటూ దేవుడు సిద్ధపరిచిన ఆ పరమ నివాసానికి, ఆ నూతన యెరూషలేముకి, ఆ పరిశుద్ధ పట్టణంలోకి మనం ప్రవేశించడానికి సిద్ధపడే వారంగా ఉండాలి. అందుకనే బైబిల్లో రాయబడింది, ఈ ఇంటిలో ఉన్నప్పుడే ఏం చెప్పాడు హిజ్కియా అన్నాడు, నీవు, ప్రవక్త చెప్పాడు ఆయనతో, నీవు బ్రతకవు మరణం అవదు. అయితే ఏం చేయాలంట?
ఇల్లు చక్కగా
ఇల్లు చక్కబెట్టుకో, నీ హృదయం అనే ఇల్లు చక్కబెట్టుకో, బాహ్యంగా నీ కుటుంబం అనే ఇంటిని చక్కబెట్టుకో. ఎవరైతే హృదయం అనే ఇంటిని చక్కబెట్టుకొని ఉంటారో బాహ్యంగా కుటుంబంలో భార్య బిడ్డల్ని అందరిని కూడా రక్షించబడ్డ అనుభవంలో చక్కబడిన కుటుంబంగా ఉంటుందో అది ఎంతో సంతోషకరం. అందుకంటాడు, నువ్వు బ్రతకు కనుక అయితే ఏం చేయాలా? ఇంటిని చక్కబెట్టుకో. ప్రతి ఒక్కరు ఒక దినము చనిపోవాల్సిందే. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయంలో రాయబడతా ఉంది, 4-5 వచనాల్లో, బ్రతికి ఉండి వారు చత్తురని ఎరుగుదురు, చచ్చిన వారు ఏమి ఎరగరు.
ఎరగలేరు.
ఒకరోజు మనం ఖచ్చితంగా చనిపోతాం. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా వయసులో ఉన్న వాళ్ళైనా సమాధి తోటకు పోయి చూడండి, 2 సంవత్సరాల వయసు కలిగిన సమాధులు ఉంటాయి, 30 సంవత్సరాల వయసు కలిగిన సమాధులు ఉంటాయి, 60, 70, కొంతమంది ఎంతో వయసు ఉంటుంది. అంటే చిన్నపిల్లలు పాపం వాళ్ళు ఏం చేస్తుంటారు? కనుక మరణానికి సానుభూతి ఉండదని చిన్నపిల్లలైనా చనిపోతారు, కొత్తగా పెళ్ళిళ్ళైన వారైనా చనిపోతారు, యవనస్తులైనా చనిపోతారు, ఆరోగ్యంగా చనిపోతారు, అయ్యో బాగుండేడే వెంటనే చనిపోయాడు, ఇవన్నీ కూడా అనుకుంటారు. అయితే నీ ఇంటిని చక్కబెట్టుకో. ఇంటిని చక్కబెట్టుకున్నప్పుడు ప్రశాంతంగా ఆ దేవుని ఇంటికి నువ్వు వెళ్ళవచ్చు. కొన్ని ఇళ్ళంట బైబిల్లో ఉందండి, అయినా ఇప్పుడు నేను చెప్పడానికి లేదు. కొన్ని ఇళ్ళ గురించి రాయబడతా ఉంది, కొన్ని ఇళ్ళు కపటంగా ఉంటాయి అని చెప్పాడు యిర్మీయా గ్రంథంలో 5వ అధ్యాయము 27వ వచనం అంటూ కొన్ని ఇళ్ళు ఎట్టుంటాయంట? కపటముతో నిండి ఉంటాయి అని చెప్పాడు బైబిల్లో. మరి సామెతలు 1వ అధ్యాయం 13వ వచనంలో కొన్ని ఇళ్ళు దోపుడుతో నింపబడి ఉంటాయి అని రాయబడతా ఉంది. మరి మీకా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనంలో కొన్ని ఇళ్ళు అక్రమంగా ఉంటాయని రాయబడింది. కొన్ని ఇళ్ళు దోపుడుగా ఉంటున్నాయి, కొన్ని ఇళ్ళు అక్రమంగా ఉంటున్నాయి, కొన్ని ఇళ్ళు కపటంగా ఉంటున్నాయి. ఆ ఇంటికి ఏమి లేదు, సిద్ధపాటు లేదు, ఆ ఇంటికి రక్షణ లేదు. ఆ ఇంటికి అలా ఉన్నప్పుడు అపవాది 4 ఇంకా ఎక్కువ మందిని తీసుకొచ్చి అందులో నివాసం ఉండదు. అందుకని ఇక్కడ ఏం రాయబడింది? నా తండ్రి ఇంట అనేక నివాసములు.
కలవు.
అయితే ఆయన ఉండే స్థలంలో మనం ఉండాలంటే యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో అక్కడ రాయబడింది 26వ వచనంలో, నేను ఎక్కడుంటానో నా సేవకుడు కూడా అక్కడుంటాడు.
అక్కడ ఉంటాడు. ఒక నన్ను సేవించిన
కనుక దేవుని సేవించేవారు, దేవుని సేవలో పరిచర్యలో ఉన్నవాడు ఈ విధంగా దైవ సేవకులుగా బాధ్యతగా సహోదరుగా ఉన్నటువంటి వారు దేవుని సేవించేవారు ఆయన ఎక్కడ ఉంటాడో
నా తండ్రి
కనుక ఈ దేహం విడిచిపెట్టినా కూడా ఆ దేహంలో ఆ దేవుని వాక్యంలో రాయబడి ఆ నివాసంలో ఉండాలంటే శుభప్రదమైన ఇక్కడ చాలా మందికి అలాంటి నిరీక్షణ ఉంది.
విడిచినను నిరీక్షణ.
ఒకవేళ అన్నని ప్రేమించి వచ్చిన రక్త సంబంధి కావచ్చు, బంధువు కావచ్చు, ఒకవేళ నువ్వు ఎవరివైనా సరే ఈ లోకాన్ని విడిచిపెడితే ఎక్కడికి వెళ్తావు? పాపంలో జీవిస్తే మరణము, నరకము, అగ్నిగుండం ఉంది. అది అలాగ వెళ్ళడం దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. ఆ ప్రేమగల రక్షకుడు యేసు ప్రభు నిన్ను కూడా ప్రేమతో హెచ్చరిస్తా ఉన్నాడు. నీ ఇల్లు ఎలా ఉంది? నీ ఇల్లు అక్రమంగా ఉందా? నీ హృదయం అనే ఇల్లు అక్రమంగా ఉందా? మరి దుర్మార్గంగా ఉందా? అయితే సరి చేసుకో యేసు ప్రభువా, నా పాపాలు కూడా క్షమించు. ఇదిగో మా బంధువు అయినటువంటి నతనేల్ గారు లేదా వెంకటయ్య గారు, ఆయన తన హృదయం అనే ఇంటిని సిద్ధపరచుకున్నాడు. ఇప్పుడు దేవుని స్థలంలో పరలోక రాజ్యానికి వెళ్తున్నాడంట. మేము ఎక్కడికి వెళ్తామో తెలియని అయోమయంలో ఉన్నాం, కలవరంలో ఉన్నాం. ఆ కలవరాన్ని తీసే ప్రభువాన్ని ప్రార్థన చేసుకోవాలి. అందుకని బైబిల్లో రాయబడింది, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరేం చేయకూడదు, దుఃఖపడొద్దు.
దుఃఖపడకూడదు, నాకు ఇష్టం లేదు.
ఎందుకంట ఆయనకి ఇష్టం లేదు. కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలా. నిద్రించినా ఏం చేస్తాడు? లేస్తాడు. ఒకరోజు ప్రభు ఆయన ఎంట పెట్టుకొని వస్తాడు. అయితే మనము కూడా ఒకరోజు ఇలాంటి అనుభవంలో, ఇలాంటి బాక్స్లోకి వెళ్ళవలసిన వాళ్ళమే. అయితే మనకి ఇలాంటి శుభప్రదమైన నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి. ఒకవేళ అలాంటి నిరీక్షణ లేకపోతే నిరీక్షణ కలిగి ఉందాం. పాప క్షమాపణ లేకపోతే పాప క్షమాపణ కలిగి ఉందాం. యేసు ప్రభువా నా పాపాలు క్షమించని అడిగితే యేసు ప్రభువారు నీతిమంతుడు, న్యాయమంతుడు, మరి క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు కనుక నీ పాపాలు క్షమించే సమస్తమైన దుర్నీతి నుండి కడిగి పవిత్రులుగా చేస్తాడు. అలాంటి శుభప్రదమైన నిరీక్షణ నువ్వు కూడా కలిగి ఉండాలని దేవుని ఉద్దేశము. అలాంటి కుటుంబం కలిగి ఉన్నారు. ఈ కుటుంబం యొక్క ఆదరణ కొరకు, కుటుంబంలో రక్షణ లేని వారు రక్షణ పొందినట్లు, రక్షణ పొందినటువంటి వాళ్ళు శుభప్రదమైన నిరీక్షణ గురి కలిగిన వారంగా ఉండునట్లుగా ఈ కుటుంబం యొక్క ఆదరణ కొరకై ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాము.